అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. నకిలీ మద్యం కుంభకోణంలో పీకల్లో తిరుక్కుపోయినటువంటి కూటమి ప్రభుత్వం దీంట్లో నుంచి బయటపడేదానికి ఛాన్స్ లేకపోవటం వల్ల ప్రజల ముందు స్పష్టంగా ఈ నకిలీ మద్యం కుంభకోణంలో ఇరుక్కున్నటువంటి కూటమి ప్రభుత్వం లేదు లేదు మేము మాత్రమే కాదు దొంగలం, మాతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి వీళ్ళు యుక్తులు కానీ కుయుక్తులు కానీ వీళ్ళ డ్రామాలు కట్టుకథలు ఇలా జిమిక్కులు ఏ స్థాయిలో ఉన్నాయంటే రోజుకొక డ్రామా, నిన్న ఒక డ్రామా, ఈరోజు ఒక డ్రామా, ఎల్లుండి ఒక డ్రామా. ఈ ఎల్లో మీడియా దాదాపుగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏమాత్రం జవాబుదారీగా లేకుండా, అరే మనం ఇంత సీనియర్ నాయకులు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను, కనీసం విలువలు మెయింటైన్ చేయాలనేటువంటి దానిని కూడా మరచి వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద నాయకుల మీద ఏ స్థాయిలో బురద జల్లుతూ ఉన్నారంటే, జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినప్పుడు మేము అతన్ని వెంటనే రిమాండ్ పెట్టామని అంటారు. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్లోకి పంపిస్తే, జైలుకి పంపిస్తే, మరి వీడియో ఎప్పుడు రికార్డ్ చేశారు? సిట్టు వాళ్ళు ఏ స్థాయిలో ప్రభుత్వానికి సహకరిస్తూ ఉన్నారంటే వీళ్ళు పచ్చ చొక్కాలు వేసుకొని వీళ్ళు ఒక అతనితో జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తితో వీడియో రికార్డ్ చేస్తారు. పక్క నుంచి వీళ్ళు ప్రాంప్టింగ్ ఎలాగా నువ్వు ఈ విధంగా మాట్లాడి ఈ విధంగా మాట్లాడని చెప్పి వీళ్ళు వీడియో రికార్డ్ చేస్తారు. అతను అరెస్ట్ చేసిన రోజు ఏ చొక్కా అయితే వేసుకున్నాడో అతను వీడియో రికార్డ్ చేసినప్పుడు అదే షర్ట్లో ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? అదే రోజు సిట్టోళ్ళు వీడియో రికార్డ్ చేశారు, దానిని ఎల్లో మీడియాకు పంపిస్తారు. ఎల్లో మీడియాలో కట్టుకథలు అంటే ఉన్నది లేనిది లేనిది మొత్తం కలిపి కట్టుకథలు కట్టి వీళ్ళు ఇష్టమైనటువంటి డిబేట్లు వీళ్ళు ఇష్టమైన రీతిలో వీళ్ళు బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు చేస్తూ ఉంటారు. కొత్తగా మళ్ళా రాత్రి ఈవిడి జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తితో జోగి రమేష్ గారికి వాట్సాప్ చాటింగ్ అంట. అంటే ఇప్పుడు ఒక నెంబర్కి వీళ్ళు జోగి రమేష్ అన్న ఎమ్మెల్యే అనేది వీళ్ళు ఫీడ్ చేశారు. ఫీడ్ చేసి దానికి జోగి రమేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వాట్సాప్ ప్రొఫైల్ పెట్టారు. నెంబర్ డిస్ప్లే చేశారంటే నెంబర్ డిస్ప్లే చేయరు, ఎందుకంటే నెంబర్ డిస్ప్లే చేస్తే తెలిసిపోద్ది కదా. నెంబర్ డిస్ప్లే చేయకోకుండా జోగి రమేష్ అనేటువంటి ఒక నెంబరు వీళ్ళు క్రియేట్ చేసి వీళ్ళు దాన్ని ఆ నేమ్ క్రియేట్ చేసి ఇది ఆ కాన్వర్జేషను వాట్సాప్ చాటింగ్ అంతా కూడా వీళ్ళు ఎవరికో వాట్సాప్ చాటింగ్ చేస్తే దానిని జోగి రమేష్ గారికి అని చెప్పి వీళ్ళు ఆపాదించి వీళ్ళ యొక్క యుక్తులు కుయుక్తులు అందరూ కూడా ప్రజలందరూ చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు తప్పు చేసినప్పుడు ఎస్ చాలా హుందాతనంగా చాలా డిగ్నిఫైడ్గా మా వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నామని చెప్పి వీళ్ళు చేయాల్సినటువంటి ఈ పెద్ద మనిషి ఏనే మొత్తం కరకట్ట ఎమ్మటున్నటువంటి ఈ ఈ కరకట్ట ఎమ్మటున్నటువంటి నివాసంలోనే మొత్తం ఏ టు జెడ్ మొత్తం నడుస్తూ ఉంటుంది. ఆయన ఆధ్వర్యంలో, ఆయన డైరెక్షన్లో ఇవన్నీ నడుస్తూ ప్రజలందరూ కూడా వీటిని చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలందరూ కూడా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వాస్తవాలు గమనించండి. వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళు నకిలీ మద్యం తయారు చేసి వీళ్ళు ప్రజల యొక్క సామాన్యమైనటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క ప్రాణాలతో వీళ్ళు చెలగాటమాడుకొని పేదవాడి ప్రాణం అంటే వీళ్ళకి ఏ మాత్రం ఏ మాత్రం కూడా కాస్తన్నా కానీ వీళ్ళకి విలువలు లేకుండా పోతే వాళ్ళే పోతారులే అని చెప్పి ఆ ఉద్దేశంతో వీళ్ళు నకిలీ మద్యాన్ని తయారు చేసి చాలామంది కుటుంబాలు రోడ్డున పడేదానికి కారణమవుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం గురించి ప్రజలందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.